చిన్నటేకూరు వద్ద జరిగిన కావేరీ బస్సు ఘటనపై ఎక్సైజ్ శాఖ ప్రాథమిక విచారణ. పెద్దటేకూరులో రేణుక ఎల్లమ్మ వైన్స్ లో మద్యం కొనుగోలు చేసినట్టు గుర్తింపు. రాత్రి 7 గంటలకు మళ్లీ 8 గంటల 25 నిమిషాలకు మద్యం కొనుగోలు చేసిన శివశంకర్ వైన్ షాప్ లో ఉన్న సీసీటీవీలో రికార్డైన దృశ్యాలు. మళ్లీ లక్ష్మీపురం వెళ్లి బెల్ షాప్ లో మద్యం కొనుగోలు చేసినట్లు అనుమానం. దీనిపై కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.